భారతదేశంలో రెండు ప్రధాన ఎంఎల్ అంటే విప్లవ గ్రూపులుగా పనిచేసిన Maoist communist centre, people's war గ్రూపులు రెండు విలీనమై మావోయిస్టుగా పా పార్టీగా ఏర్పడి ఇరవై వసంతాలు పూర్తి చేసుకుంది. భారతదేశంలో తాడిత పీడిత ప్రజలకు భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నాటి నుండే అనేక ఎంఎల్ గ్రూపులు ఏర్పడిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాత్రం భారత communist party of India M L group కిందనైతే చిన్న అంటే అప్పటికే పనిచేస్తున్న అనేక ఎంఎల్ గ్రూపులు ఆ భారత communist party of India M L group కింద కలిసి పనిచేయడం అయితే జరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మాత్రం వెస్ట్ బెంగాల్ కేంద్రంగా Maoist communist centre of India నే పేరుతో విప్లవ గ్రూప్ అయితే పనిచేస్తూ ఏర్పడిన కొద్ది కాలంలోనే నార్త్ ఇండియాలో విస్తృతంగా విస్తరించి తమకంటూ ఒక పార్టీ క్యాడరు కమిటీలను వేసుకొని అయితే నార్త్ ఇండియాలో తమ కార్యకలాపాలను కొనసాగిస్తూ వస్తుంది. ఇదే తరుణంలో పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల డెబ్బై నుండే తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కేంద్రంగా అనేక ఎంఎల్ గ్రూపులు పనిచేస్తున్నప్పటికీ పంతొమ్మిది వందల ఎనభైలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జగిత్యాల జైత్రయాత్ర స్ఫూర్తితో పంతొమ్మిది వందల ఎనభైతో ఎనభైలో పీపుల్స్ వార్ గ్రూప్ అయితే ఆవిర్భవించడం జరిగింది. పీపుల్స్ వార్ గ్రూప్ పంతొమ్మిది వందల ఎనభైలో ఆవిర్భవించిన తర్వాత మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలతో కలుపుకొని మూడు రాష్ట్రాలతో కమిటీ కమిటీలను వేస్తూ సౌత్ india భారత కమ్యూని maoist cent communist centre north ఇండియాలో విస్తరిస్తే పంతొమ్మిది వందల ఎనభై నుండి పీపుల్స్ వార్ సౌత్ ఇండియాలో విస్తరించడం జరిగింది. అంటే భారతదేశంలో ఈ రెండు గ్రూపులే ప్రధాన విప్లవ గ్రూపులుగా కొనసాగి కొనసాగుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విధానాలను వ్యతిరేకించడం, అనేక ప్రజా పోరాటాలను కొనసాగించడం, అనేక దాడులు, గెరిల్లా దాడులు, అనేక ఉద్యమాన్ని అయితే కొనసాగిస్తూ వస్తున్నాయి. నార్త్ ఇండియాలో బలంగా ఉన్న maoist కమ్యూనిస్టు సెంటర్లో పీపుల్ తెలంగాణలో నుండి తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఉన్న, సౌత్ ఇండియాలో బలంగా ఉన్న పీపుల్స్ వార్ గ్రూప్ను విలీనం కావాలని కోరడంతో అనేక చర్చలు జరిగినాయి. అంటే పంతొమ్మిది వందల ఎనభై నుండి తొంభై మధ్యకాలంలో people's war group Maoist communist సెంటర్లో విలీనం కావడం కోసము అనేక చర్చలు జరిగినాయి. కానీ రెండు విప్లవ గ్రూపుల సిద్ధాంతాలు ఆ నేపథ్యంలో విలీనం కాలేకపోయినాయి. అంటే దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా విలీనం కోసం జరిగిన చర్చలు చివరకు రెండు వేల నాలుగులో ఇటు పీపుల్స్ వార్, అటు సౌత్ ఇండియాలో బలంగా ఉన్న పీపుల్స్ వార్, నార్త్ ఇండియాలో బలంగా ఉన్న maoist కమ్యూనిస్టు సెంటర్ రెండు రెండు వేల నాలుగు సంవత్సరంలో విలీనం కావడం జరిగింది. రెండు వేల నాలుగు సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన maoist పార్టీగా భారతదేశంలో అతిపెద్ద ఎంఎల్ విప్లవ గ్రూప్ పార్టీగా maoist పార్టీ అవతరించడం జరిగింది. ఇరవై సంవత్సరాలు maoist పార్టీగా ఏర్ maoist పార్టీ ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా maoist పార్టీ సైతం అంటే ఇరవై సంవత్సరాల వసంతోత్సవాలకు ఇరవై సంవత్సరాల వేడుకలకు అయితే maoist పార్టీ సైతం ఒక లేఖ విడుదల చేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో maoist పార్టీ తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటున్న సమయంలో అనే అంటే maoist పార్టీ అంటే గత ఇరవై సంవత్సరాల్లో అనేక పోరాటాలు, అనేక నాయకత్వాన్ని ప్రజా ప్రభుత్వాల నుండి తీవ్ర వ్యతిరేకత, నిర్బంధాన్ని ఎదుర్కొంటున్న ఈ గడిచిన ఐదారు సంవత్సరాల నుండి అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే maoist పార్టీ పైన ఉక్కుపాదం మోపుతున్నాయైతే చెప్పవచ్చు. ఈ సందర్భంలో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో maoist పార్టీ అంటే ఓ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు maoist పార్టీని అణచివేయడమే లక్ష్యంగా ప్రహార్, కగార్ పేర్లతో maoist పార్టీని అణచివేయడం కోసం ఎన్కౌంటర్లు, పార్టీని నిర్మూలించడం, maoist పార్టీని నిర్మించడం ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో maoist పార్టీ ముఖ్య నేతలను కోల్పోవడంతో పాటు మన నార్త్ సౌత్లో ఉన్న పలు రాష్ట్రాల్లో విస్తరించున్న maoist పార్టీ ఒక రెండు మూడు రాష్ట్రాలు అంటే సేఫ్ జోన్గా, అడవుల్లో సేఫ్ జోన్ ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళడం, అక్కడ నుండి కార్యకలాపాలను అయితే సాగిస్తూ సాగిస్తుందని చెప్పవచ్చు. ఏదేమైనా maoist పార్టీగా ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంతో పాటు maoist పార్టీ ఇప్పుడున్న పరిస్థితులు అంటే నిర్బంధంతో పాటు తీవ్ర maoist పార్టీ నాయకులు ఎన్కౌంటర్లో మృతి చెందడంతో తీవ్ర నాయకత్వ లోపాన్ని కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే maoist పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తొంభై నుండి రెండు పార్టీలు విలీనం కోసం అనేక చర్చలు జరిగినా విఫలం కాకపోయినసరికి పంతొమ్మిది వందల ఎనభై తొంభై నుండి రెండు వేల నాలుగు వరకు ఇటు maoist కమ్యూనిస్టు సెంటరు సౌత్ ఇండియాలో బలంగా ఉన్న పీపుల్స్ వార్ మధ్య అనేక దాడులు తో పాటు అనేక హత్యలు జరిగాయి. అయినా అవన్నీ జరిగినప్పటికీ రెండు పార్టీలు ఏకమై మావోయిస్టుగా పార్టీ ఆవిర్భవించి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో maoist పార్టీ నిర్బంధం, మరోవైపు నాయకత్వ లోపంతో, నాయకత్వ సమస్యతో బాధపడుతుందని అయితే చెప్పవచ్చు.